ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెడితే ఎట్లుంటుంది, నడుస్తుందా Telangana లో?
ఆమె సొంతంగా కొ- కొత్త పార్టీ పెడితే నడవడం చాలా కష్టం. ఏదైనా ఇప్పుడు కే- తండ్రి పెట్టిన పార్టీ ఉంది కాబట్టి అది నడిస్తే బాగుంటుంది, కానీ ఆమె సపరేట్గా పార్టీ పెడితే నడవడం కష్టం అవుతుంది.
సో అంటే అన్న పార్టీ చూసుకుంటుండు, అన్ననే పెద్ద అంత పార్టీ చూసుకుంటుండు, నాకు ప్రాధాన్యత ఇస్తలేడు అని చెప్పేసి కవిత ఫీల్ అవుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఏమంటారు?
ఎంతైనా త- తండ్రి ఉన్నాడు, అన్న ఉన్నాడు, వాళ్ళ మించిన కవిత అయితే కాదు కదా. వీళ్ళు ముందు ఉంటేనే ఆమె నడుస్తుంది వెనకాల నుంచి, కానీ ఆమె సొంతంగా నడిపించాలంటే కష్టం.
ఓకే, ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెడితే ఎట్లుంటుంది రాష్ట్రంలో?
అది కేసీఆర్కి కొంచెం ట్రబుల్ ఇచ్చే
అంటే కొత్త పార్టీ అయితే సర్వ అవుతారా?
కాలేరు, కష్టం కష్టం ముందుకెళ్ళలేరు. కేసీఆర్ ఒక legend C M, is not a joke.
okay
అంటే ఎన్నెన్నో ఉద్యమం ఉద్యమం కాడికిని జయశంకర్ రావు శిష్యుడు సార్ ప్రొఫెసర్, ఇక ఆయన అనుభవం వీళ్ళకి పిల్లలు
ఓకే, Telangana లో బహుజన రాజ్యం అంటే బీసీ ఎస్టీల రాజ్యం వస్తుందా? ముఖ్యమంత్రి అవుతారా?
ఖచ్చితంగా అవుతారు, ఖచ్చితంగా చేస్తారు. అది బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుంది.
అవునా? ఓకే, సో ఎట్లా చేస్తారు? మనం చూసుకోవచ్చు, గతంలో ఒకసారి కేసీఆరే Telangana వచ్చిన తర్వాత దళితుడే సీఎం అన్నాడు, కానీ ఇప్పటి వరకు కూడా అలాంటి దిశగా
ఒంటరి ఇప్పుడు ఉన్నది సిచ్యువేషన్ తగ్గట్టు అప్పుడు దళితులు దళితులు కూడా ఇప్పుడు నేను కూడా ఎస్సీ, ఇప్పుడు నేను కూడా దళితున్నే. దళితుని ముఖ్యమంత్రిని చేయాలంటే దళితుల సామాజిక వర్గంలో ఒక మందకృష్ణ మాదిగ అనేటైన ఒక ఆయననే పేరు గుర్తుపడతారే తప్ప మిగతా ఏ నాయకుల్ని గుర్తుపట్టరు. సో కేసీఆర్ దగ్గర దగ్గర కడియం శ్రీహరి కానీ, మన రాజయ్య కానీ, ఇప్పుడున్న మన కొప్పులీశ్వర్ కానీ, వీళ్ళందరూ వాళ్ళ స్థానాల్లో ఒక గౌరవమైన పొజిషన్లో ఉన్నారే తప్ప ఒక గట్టి ఏనుగు కొడితే కేసీఆర్ కొట్టినట్టు ఏనుగు కుంభస్థలం కొట్టినట్టు ఎవరు లేరు, అక్కడ దాకా రాలేదు.
సో భవిష్యత్తులో ఎప్పుడో అవుతుంది, ఎప్పుడో
అదిగా మనం చేతిలో మనం చెప్పడానికి లేదు. అది ఇప్పుడు హామీలు ఇచ్చే బాధ్యత అని హామీలు ఇప్పుడు వంద హామీల డెబ్బై ఎనభై పర్సెంట్ చేసిన వ్యక్తి కేసీఆర్. ఇది కూడా ఖచ్చితంగా చేయాలని డిమాండ్ చేస్తే ఏదో ఆయన సూచనలు బట్టి ఆలోచనలు బట్టి మూడు ఏదో అయితే తప్ప.
సో ఒకటి పక్కన యాజ్ ఏ దళితుడిగా ఒక బహుజన ఒక వర్గానికి చెందిన వ్యక్తిగా నువ్వేం కోరుకుంటావు?
ఎస్ I'm అంటే బీసీ సీఎం అయినా కరెక్టే, ఎస్సీ సీఎం దళితులైనా సీఎం చేయడమైనా కరెక్టే. ఎందుకంటే తెలివిగా వాళ్ళు ఉండాలి, తెలివిగా రాజ్యం ఉండాలి. ఇట్లా అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ రన్ చేయలేని రాజ్యం అనేది ఇప్పుడు ఉంటే ఇప్పుడు ఎంత బాధలు పడుతున్నారు, ఎంతవరకు ఎంత కష్టాలు పడుతున్నారు. ఇప్పుడు లోపల కాలనీస్ కాలనీస్ మెయిన్ మెయిన్ ఈ ఏరియాలో వదిలేసి బస్సులోకి వెళ్ళి చూడండి, ఒక్కొక్కళ్ళ బాధలు వాళ్ళ వేదనలు ఎన్నెన్ని ఉంటాయో తెలుస్తుంది. సో కష్టంగానే ఉంది Congress గవర్నమెంట్.
కానీ ప్రజల్లో చైతన్యం వస్తుందా? బహుజన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ కావచ్చు, బీసీలు కావచ్చు,
వస్తుంది వస్తుంది. ఇప్పుడు ఏమో ఎట్లా అంటే ఇప్పుడు సామెత ఉంది, ఇప్పుడు పులి పులి ఒక్కటి వచ్చినప్పుడు వంద బర్రెలన్నీ ఒకటైతే అనే ఒక సామెత ఉండదు, అట్లా అన్నీ ఒకటైతే అప్పుడు అందు ఆశ్చర్యం, అందులో టైం పడుతుంది కానీ ఆశ్చర్యపోవడం ఏం లేదు.
కానీ టైం పడుతుంది.
పులి ఇప్పుడు ఒక ఒక దున్నపోతు ఒక్కటి దొరికినట్టు అది తినేస్తుంది. అదే వంద యాభై ఇరవై ముప్పై ఉంటే ఓ యాభై ఉంటే వంద ఉంటే ఉరుకుతుంది, అదే బగాస్తుంది. అట్లా బగాంచిపించేస్తారు. అట్లా మార్పు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, మార్పు వస్తుంది, చెప్పలేము.